Hello guys, welcome back to my channel. అందరికీ శ్రావణ మాస మరియు వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలండి. ఇప్పుడు మనం అమ్మవారికి ఎంతో ఇష్టమైన గాజుల మాల ఎలా అల్లుకోవాలో చూపించబోతున్నానండి. చూసి అలాగే నేర్చుకుందాము. నాకు కూడా తెలియదండి, నేను అలాగే ఎంతోమందికి తెలియదు కదా, ఇదేదో కష్టం అనుకుంటారండి. చాలా ఈజీగా నేను నేర్చుకున్నాను, మీరు కూడా చూపిస్తాను. మా అమ్మ వాళ్ళు అలాగే అత్త వాళ్ళు ఎలా కట్టారో మీకు చూపిస్తానండి. ఇది చాలా సింపుల్గా అయిపోతుందండి. ఒకసారి కానీ మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. అర్థం కాని వాళ్ళు ఉంటే మళ్ళీ వీడియోని రిపీటెడ్గా చూడండి. చాలా సింపుల్గానే అయిపోతుంది, ఈజీగా కూడా అర్థమైపోతుంది. మొదటిసారి అయితే ఇలా ముడి వేసుకోవాలండి గాజుకి. ఆ తర్వాత ఈ కట్టడం అంతా చూసేయండి ఇలాగే మెల్లగా. అర్థం కాకపోతే మళ్ళీ చూడండి. చాలా సింపులే అండి ఈ గాజుల మాల కట్టడం అయితే. చాలామంది కష్టం అనుకొని కొనుక్కుంటూ ఉంటారు. దానికన్నా ఎంచక్కా మనమే కట్టేసుకుంటే సులువుగా అయిపోతుంది, మనకి ఎంతో ఆనందంగా ఉంటుందండి. ఈ గాజుల మాలలు శ్రావణ మాసంలో అలాగే నవరాత్రుల్లో అల్లి అమ్మవారికి వేస్తారండి. చాలా ప్రీతికరం ఇది. ఈ గాజుల మాలలు కానీ అమ్మవారికి కానీ సమర్పించామంటే మన కోరికలన్నీ నెరవేరుతాయండి. చాలా ఇష్టంగా కట్టుకోవాలి. చాలామంది ఇది కట్టుకోవడం కష్టం అనేసి కొనేస్తారండి. మీరు ఒక్కసారి కానీ ఈ వీడియో చూస్తే చాలా సులువుగానే అయిపోతుందండి. ఇక్కడ చూసారు కదా, ఇలా ఒక గాజు తీసుకున్నాము ఫస్ట్ అయితే. ఆ తర్వాత దాన్ని ఇలా మన వైపుకి తిప్పుకోవాలండి. దాని తర్వాత లోపల నుంచి తీసేసి ఆ దారాన్ని నెక్స్ట్ రెండు గాజులకి వేసుకోవాలండి. వేసుకొని దాన్ని మళ్ళీ లోపల నుంచి ఇలా లాగేయడమే. చూసారు కదా ఎంత సులువుగా అయిపోయిందో. ఇలాగే ప్రతి గాజుని పెట్టి తీస్తే అయిపోతుందండి. సో ఇదేం పెద్ద కష్టం కాదు, మనమే ఎంచక్కా కట్టేసుకోవచ్చు. ఇలా మనమే ఇంట్లో మనకి నచ్చిన కలర్ తెచ్చేసుకొని అయితే ఇంట్లో అమ్మవారికి వేయచ్చు, అలాగే బయట గ్రామ దేవతలకి ఏ అమ్మవారికైనా మనం ఇవ్వచ్చండి. ఎంతైనా మన చేతులతో మనం చేసుకుంటే ఆ తృప్తే వేరు కదా. అలా అన్ని రంగులు తెచ్చుకున్నారండి వీళ్ళు. తెచ్చి ఒకదాని తర్వాత ఒకటైతే నీట్గా ఇలా కట్టేశారు. ఇక్కడ చూసారు కదండి, మనకైతే ఒట్టి గాజులు బండిళ్ళు బయట కూడా అమ్ముతారండి. అలా మనం కొనుక్కొనేసి ఇలా కట్టేసుకోవచ్చు, చాలా సింపులే. ఇక్కడ చూసారు కదండి కట్టు అనేది ఎలా వచ్చిందో. ఇలా టైట్గా అల్లుకోవచ్చు లేదా లూజ్గా కూడా అల్లుతారండి. ఇక్కడ చూసారు కదా మల్టీ కలర్స్ అండి, ఎరుపు, పచ్చ, అలాగే పసుపు. ఇలా అయినా కట్టుకోవచ్చు, లేదా ఒకే రంగు అయినా గాజులు కట్టుకోవచ్చు. మధ్యలో దారం అయిపోతే ఇలా ముడేసుకోవచ్చు అండి, దానికి ఏమి ఇబ్బంది లేదు. ఆ తర్వాత మళ్ళీ అలాగే అల్లుకోవడమే.
చాలా సింపుల్ అండి, మీరు ఈసారి తప్పకుండా ట్రై చేయండి. లేదా ఇలా కానీ ఉన్నిందనుకోండి, ఇలా మధ్యలో దారం వేసైనా మనం ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. చూసారు కదా, మాల అయితే రెడీ అయిపోయిందండి. భగవంతుడికి భక్తుడికి అంబికా దర్బార్వతి ఎలాగో మనకి అలాగే అమ్మవారికి ఈ గాజుల మాల అంత ప్రీతికరమైందండి. ఇది మనం కానీ అమ్మవారికి వేసి మన కోరిక అనేది నిజాయితీగా కానీ చెప్పుకున్నట్లయితే మన కోరిక తప్పకుండా నెరవేరుతుందండి మన సంకల్పంతో. చూసారు కదా ఎంత చక్కగా మాలలు అయితే కట్టేసుకోవచ్చు. ఇలా అమ్మవారికైనా వేసుకోవచ్చండి, ఇంట్లో ఉన్న పటానికైనా. ఇది ఇంతకుముందు సంవత్సరం కట్టిందండి. చూసారు కదా ఎంత కలగా ఉందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చేసుకోండి. అలాగే గంట సింబల్ని కొట్టి ఆల్ అని నొక్కండి. Thank you for watching. Please do like, share and subscribe to my channel.